Welcome to my channel friends. ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్ రాజీనామా, కేఏ పాల్ సంచలన వ్యాఖ్యలు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిందని చెప్తున్న తిరుమల లడ్డూ కల్తీ ఇప్పుడు రాజకీయాల్లో ప్రకంపనలు రేపుతుంది. ఈ వివాదంపై ఇప్పటికే పలువురు రాజకీయ నేతలు పార్టీలకు అతీతంగా స్పందిస్తున్నారు. అదే సమయంలో ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ కూడా ఇవాళ సంచలన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఇవాళ చేసిన మతపరమైన వ్యాఖ్యలపై పాల్ తీవ్ర విమర్శలు చేశారు. ఆయన రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేశారు. లడ్డూ గురించి ముందే తెలిసినప్పుడు వంద రోజుల సందర్భంలో ఎందుకు చెప్పారని సీఎం చంద్రబాబును కేఏ పాల్ ప్రశ్నించారు. పవన్ ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతున్నాడని, అసలు సనాతన ధర్మం గురించి పవన్కి ఏం తెలుసని పాల్ అడిగారు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మధ్య గొడవలు ఎందుకు పెడుతున్నావని పవన్ ఆయన ప్రశ్నించారు. పవన్ పదిహేను నిమిషాల ప్రెస్ మీట్ విని అలసిపోయానన్నారు. పవన్ తక్షణం ఉప ముఖ్యమంత్రిగా రాజీనామా చేయాలన్నారు. తిరుపతిని కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించాలని పాల్ డిమాండ్ చేశారు. సీక్రెట్గా స్టీల్ ప్లాంట్ ఎందుకు అమ్ముతున్నారని కేంద్రాన్ని కూడా ప్రశ్నించారు. లడ్డూ కోసం కాదు, స్టీల్ ప్లాంట్ కోసం దీక్ష చేయాలని పవన్కు పాల్ సూచించారు. ముప్పై వేల అమ్మాయిలు మిస్ అయ్యారని కామెంట్ చేసిన పవన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు మాట్లాడడం లేదన్నారు. మిస్ అయిన అమ్మాయిల విషయంపై మాట్లాడకపోతే నోరు మూసుకుని ఉండాలంటూ సలహా ఇచ్చారు. వంద రోజుల్లో ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం వల్లే లడ్డూ కాంట్రవర్సీ అన్నారు. పవన్ సనాతన ధర్మం కోసం చనిపోతే నేను ప్రజల కోసం చనిపోతా అని పాల్ తెలిపారు. పవన్ స్క్రిప్ట్ ఇస్తే దాన్నే చదువుతున్నాడని, బుర్ర వాడడని పాల్ ఎద్దేవా చేశారు. జగన్ నాతో రా, ప్రత్యేక హోదా కోసం, స్టీల్ ప్లాంట్ కోసం పోరాటం చేద్దామని పాల్ ప్రతిపాదించారు. ప్యాకేజీ స్టార్లు చాలా మాట్లాడతారని, చంద్రబాబు పెద్ద ప్యాకేజీ స్టార్ అని అన్నారు.